మినిస్టర్ గారికి అండ్ ఎస్ దీని తర్వాత మనం ట్రిపుల్ ఆర్ గారి స్పీచ్ విందాము ఇప్పటికే చాలా సమయాన్ని వారు కేటాయించి ఇక్కడికి విచ్చేసి టీంని ఆశీర్వదించడానికి ఆయన ఇంత సమయాన్ని మనకి ఇవ్వడం జరిగింది వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము రఘురామకృష్ణరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము ఇప్పుడే తన కంచు కంఠంతో సభ దద్దరిల్లిపోయేలాగా చెప్పాలంటే మంచు మనోజ్ కన్నా గంభీరంగా మా దుర్గేష్ గారు మాట్లాడి వెళ్ళిపోయారు ఆయన మాట్లాడిన తర్వాత నాలాంటి వాయిస్ వీక్గా వాళ్ళు మాట్లాడటం చాలా కష్టం అయినా ఈ సినిమా గురించి మాట్లాడాలి నాకు ఎంతో ఆప్తులు విశ్వప్రసాద్ గారు తరచూ నేను సినిమాలు తీయకపోయినా రెగ్యులర్గా మేము టచ్లో ఉంటూ ఆయనకి కొన్ని కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాను ఈ సినిమా మటుకు ఏ విజువల్ వండర్ యువ కథానాయకుడు తేజ సజ్జా చాలా అద్భుతంగా నటించాడు నాయకుడిని మించి ప్రతి నాయకుడు అంటాగనిస్ట్ అంటారా విలన్ అంటారా ఏమంటారో కానీ మా మనోజ్ అత్యద్భుతంగా అంటే ఎప్పుడైనా సరే ఆ ప్రతి నాయకుడు పాత్ర పవర్ఫుల్గా ఉంటేనే మరి చివరిలో ప్రతి నాయకుడిని తొదముట్టించే హీరో పాత్ర అంత ఎలివేట్ అవుతుంది తేజ ఎక్స్ట్రాడినరీగా కష్టపడ్డాడు మనం ఏదో విజువల్ ఎఫెక్ట్స్ అనుకున్నాం ఎంత కష్టపడ్డాడో ఇందాక చూపెట్టారు ఆ సినిమా మేకింగ్ షార్ట్స్లో ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం అనేది హీరోకి చాలా అవసరం ఆ ఎంత వరుసగా మూడు హిట్లు వచ్చినా చక్కగా ఒదిగి ఉండే తేజ సజ్జా ఈజ్ గోయింగ్ టు బి అన్స్టాపబుల్ హీరో రాబోయే రోజుల్లో అత్యున్నత స్థాయికి తేజ బాల స్టార్ట్ అయ్యి మరి ఈరోజు ఎంతోమంది అభిమానుల హృదయాలు చూరగొన్నాడు రాబోయే రోజుల్లో మరిన్ని బ్లాక్ బ్లాక్ బస్టర్స్ ఇచ్చి అందరు హీరోలాగా సంవత్సరానికి ఒక్క సినిమా కాకుండా కనీసం మూడు సినిమాలు చేయాలయ్యా నువ్వు కాదు మారాలప్పుడు మారాలప్పుడు ఎందుకంటే హీరోల కొరత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మరిన్ని సినిమాల్లో నటించాలని ఇక ఈ సినిమా గురించి వస్తే ఫ్యాంటసీ సినిమా జనరల్గా ఫ్యాంటసీ సినిమా అంటే అర్థం లేకుండా ఎలాగైనా తీయవచ్చు కానీ ఎంతో అర్థవంతంగా ఆ రామతత్వాన్ని కూడా చక్కగా చూపిస్తూ సర్వశక్తులు కావాలి అంటే ఆ శ్రీరాముని ధనుస్సులో ఉన్న ఆ విల్లుని ఆసరాగా తీసుకుని అత్యద్భుతమైన విజయం అలాగే ఆ జటాయు సోదరుడు లాంటి ఆ పక్షి సహాయంతో మరి ఆ శత్రువుని ఏదైతే గ్రంథాలు పాపం ఆగర్ చాలా కష్టపడి సేవ్ చేయాలనుకుంటారో ఆ గ్రంథాలని సేవ్ చేయటానికి రామబాణంలోని ఆ కాదా అందరూ చూసారా ఇక్కడ దాన్ని ఆసరాగా చేసుకొని ఒక పక్క రామతత్వాన్ని అంటే ప్రతి హిందువు కూడా కంపల్సరీగా చూసే విధంగా ఈ చిత్రాన్ని మలచిన కార్తీక్ ఘట్టం అనేది హ్యాడ్స్ ఆఫ్ ఈజ్ నాట్ ఎన్ ఆర్డినరీ డైరెక్టర్ చాలా ఎక్స్ట్రాడినరీగా రామతత్వాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి హిందువు చూసి అంటే స్పృశించాడంతే రామతత్వాన్ని కానీ ప్రతి హిందువు గర్వపడే విధంగా ఇంత అత్యద్భుతమైన సినిమాని తను డైరెక్ట్ చేయటం సినిమాటోగ్రఫీ అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఐఎమ్ ప్రౌడ్ టు సే హరి నా ఉండి నివాసి అంటే ఒరిజినల్గా మా ఉండి వాసి అతను ఈరోజు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తే మరి భారతదేశంలో ఉన్న ఏ అగ్రగామి ఇప్పుడు అందరూ మనం అనిరుద్ధు ఆ అంతకు మించిన రేంజ్లో ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చిన హరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ యూనిట్ విశ్వప్రసాద్ గారు డెఫినెట్గా రాబోయే రోజుల్లో రాజాసాబ్తో మరింత విజయాన్ని ఆయన తప్పకుండా చూస్తారు ఇక్కడి నుంచి శ్రీరాముని ఆశీస్సుల లేక ఆయన స్వయం కృష రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన హిట్స్ పీపుల్స్ మీడియా నుంచి రావాలని మరిన్ని ఉత్సవాలు మన విజయవాడలో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐ కన్క్లూడ్ హీరోయిన్ రిత్క చాలా నిజంగా బొమ్మలాగా ఉంది ఎందుకంటే ఆ సినిమా చూసినప్పుడు ఇంత మునుపు కొంచెం ఒక టాక్ వచ్చింది ఏంటంటే ఏఐలో హీరోయిన్ తయారు చేసేశారు నిజంగా ఆ సినిమాలో హీరోయిన్ లేదు అని చెప్పి దెర్ వాజ్ సమ్ పబ్లిసిటీ ఏరియా దట్ ఓన్లీ ఏ క్రియేటెడ్ హీరోయిన్ ఇస్ దేర్ ఇన్ ద ఫిల్మ్ బట్ షీ లుక్స్ లైక్ ఏ క్రియేటెడ్ హీరోయిన్ యూ లుక్ సోప్రిటీ అండ్ ఆ విష్యూ యూ వుడ్ యాక్ట్ ఇన్ మెనీ మోర్ ఫిలిమ్స్ ఇన్ అవర్ పీపుల్స్ మీడియా బ్యానర్ ఏమ్మా మనోజ్కి ఈ సినిమాలో హీరోయిన్ లేదు అన్ని మాయలు మంత్రాలు బుష్ బుష్ తప్ప హీరోయిన్ లేదు అంటే ఆవిడ హీరోయిన్ కాదుగా ఈ సినిమాల్లో తల్లి సో మనోజ్ ఇలాగే నాయకుడిగానే కాకుండా ప్రతి నాయకుడిగా మరింత రాణించాలని ఎందుకంటే మా మోహన్ బాబు గారు మీ అందరూ ఎప్పుడో కొన్ని దశాబ్దాలుగా స్నేహితులు కాబట్టి మనోజ్ ఎంత స్థాయికి ఎదిగినప్పటికీ నా దగ్గర బాలుడే సో ఐ విష్ ఐ విష్ ద టీమ్ ఆఫ్ విశ్వ గారు టు హ్యావ్ మెనీ మోర్ సక్సెసెస్ అండ్ ఆల్ ద బెస్ట్ సార్ థ్యాంక్ యూ చుబ్లార్ గారు థ్యాంక్ యూ సో మచ్ మరొకసారి రఘురామరాజు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నా ఇప్పుడు పట్టాభి గారిని మాట్లాడారు చాలా సినిమాలు తీశారు చాలా సినిమాలు తీసి మంచి పేరు తెచ్చుకున్నారు రాబోయే రోజుల్లో ప్రభాస్ గారితో రాజా సాహెబ్ సినిమాని కూడా త్వరలోనే తీసుకురాబోతున్నారు అయితే ఇప్పటి వరకు ఆయనకి సరైనటువంటి అచ్చమైనటువంటి హిట్ పడలేదు అనేటువంటి భావన ఒక పక్కన ఉంది దాన్ని పటాపంచలు చేస్తూ ఒక అద్భుతమైన హిట్ పొందినటువంటి విశ్వప్రసాద్ గారికి మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఒక నవతరం నాయకుడు మీ అందరి యాదరాభిమానాన్ని చూరగొన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పార్టీ అయినటువంటి జనసేన పార్టీ తరఫున ఆయన యొక్క ఆశీస్సులతోటి మంత్రిని అయినటువంటి నేను ఆయన పార్టీ తరఫున మీ ముందు నిలబడి ఇవాళ ఈ సినిమా గురించి మాట్లాడడం అందున నేను సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి మంత్రిని కావటం నాకు పవన్ కళ్యాణ్ గారు అందించినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టం అనేటువంటి మాటని మరొకమారి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సైతం తెలుగు సినిమా పరిశ్రమ వేళ్ళూనుకునేలాగా ఎక్కడ కూడా అద్భుతమైనటువంటి స్టూడియోలు కానీ రికార్డింగ్ థియేటర్లు కానీ రీ రికార్డింగ్ థియేటర్లు కానీ మౌలిక సదుపాయాలు కల్పన చేయటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తప్పనిసరిగా కృషి చేస్తుందని అందుకు అవసరమైనటువంటి అన్ని రకాల సహకారం అందించడానికి సినిమాటోగ్రఫీ మంత్రిగా నేను కూడా ఎల్ల కూడా మీకు అందుబాటులో ఉంటా అనేటువంటి మాటని ఈ సినిమా రంగం వారందరికీ తెలియజేస్తూ తప్పనిసరిగా ముందుకు వెళదాం తెలుగు సినిమాని ఆంధ్రదేశంలో కూడా ముందుకి తీసుకెళ్దాం అనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం జై హింద్ தேங்க் யூ சார் தேங்க் யூ சோ மச் கந்துல துருகேஷ் கேக்கு